హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీని చేద్దాం రండి. చాలా simple రెసిపీ, ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. ఒక కప్పు శనగపిండి వేసాను. వేసి బాగా వేయించుకోవాలి పిండిని. మంట సిమ్లో పెట్టుకొని పిండి అనేది బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మంట ఎక్కువ పెట్టకూడదు, సిమ్లోనే ఉండాలి. సిమ్లో పెట్టుకొని మొత్తము ఇలా పిండి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మరి ఇప్పుడు పక్కన ఉంచుకుందాం. ఈ పిండిని వేగిపోయింది కదా, పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మరొక పెనం పెట్టుకొని అందులో ఒక కప్పు ఆయిల్, హాఫ్ కప్పు నెయ్యి వేసాను. కావాలంటే మొత్తము కూడా నూనె వేసుకోవచ్చు, మొత్తము కూడా నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెకి మొత్తము ఇలా నెయ్యి రాసి పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంటుంది కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర, హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని తీగపాకం వచ్చే వరకు పట్టుకోవాలి. తీగపాకం పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా తీగపాకం రావాలి. తీగపాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పక్కన ఉంచుకున్నాం కదా శనగపిండిని, ఆ పిండిని కొంచెం కొంచెం ఇలా పాకంలో వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ రావాలి. ఇలా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంట సిమ్లో ఉంచుకొని, పాకం కింద మంట ఎక్కువ ఉండకూడదు, సిమ్లో పెట్టుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా పిండి అంతా వేసి కలిపేసిన తర్వాత ఆయిల్ హీట్ హీట్ ఎక్కుతూ ఉంటుంది కదా పక్కన, ఇలా కొంచెం కొంచెం గరిటతో ఆయిల్ తీసుకొని ఈ పాకంలో వేసుకొని కలుపుతూ రావాలి. చూడండి, ఇలా ఆయిల్లో కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని పాకంలో ఆయిల్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇలా మొత్తం ఆయిల్ అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇలా కొద్దిసేపు అలాగే తిప్పుతూ ఉన్న తర్వాత పెనంకి సపరేట్ అవుతూ వస్తుంది. చూడండి, ఇలా సపరేట్ అవుతూ వచ్చినప్పుడు మనం ముందుగా బౌల్కి నెయ్యి రాసి ఉంచుకున్నాం కదా, ఆ బౌల్లో ఈ స్వీట్ మొత్తం వేసుకోవాలి.
ఇలా స్వీట్ అంతా మొత్తము బౌల్లోకి వేసుకుందాం. బౌల్లోకి వేసుకున్న తర్వాత సమానంగా ఇలా చేసుకోవాలి. ఎక్కువ ఒత్తినట్లు కాకుండా అలా లైట్గా ఇలా సమానంగా ఉంచుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత లైట్గా హీట్ ఉంటుంది. అప్పుడే ఇలా మనకి ఏ షాప్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా లైట్గా హీట్ ఉంది. ఇప్పుడు ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత స్వీట్ అనేది పీసులు పీసులుగా చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా చాలా బాగా తింటారు. చాలా బాగుంది స్వీట్.